Hello everyone, welcome to our channel. So Indian ఎకానమీలో 5 మార్క్స్ వస్తాయి ఇప్పుడు చెప్పే 5 టాపిక్స్ నుంచి వెళ్ళి. ఫస్ట్ వచ్చేసి ఫిస్కల్ డెఫిసిట్. ఫిస్కల్ డెఫిసిట్ ఎంత ఉందని డైరెక్ట్ అడుగుతాడు ఈ ఇయర్లో. సో 24-25లో మనకి ఎంత ఉండే ఛాన్స్ ఉందంటే 4.9 ఫిస్కల్ డెఫిసిట్ ఉండే ఛాన్స్ ఉంది. సో లాస్ట్ ఇయర్ 5.6 ఉంది, ఓకేనా. రెవెన్యూ డెఫిసిట్ 2.3 ఉంటుంది. అంతకుముందు అంటే నెక్స్ట్ ఇయర్ 1.8 ఉండే ఛాన్స్ ఉంది. ఈ రెండే ఇంపార్టెంట్, మిగతా అవసరం లేదు. ఓన్లీ ఇవి మాత్రం ఇంపార్టెంట్, అవి మాత్రం చెప్తా. నెక్స్ట్ స్కీమ్స్కి allocation of schemes. Last year MG NREGA స్కీమ్కి మనకు 60,000 కోట్లు కేటాయిస్తే ఈ 24-25న 86,000 కోట్లు కేటాయించారు. నెక్స్ట్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్కి అంతకుముందు 840 కోట్లు ఇస్తే ఇప్పుడు 1200 కోట్లు. ఇదంత ఇంపార్టెంట్ కాదు, ఓన్లీ ఇంపార్టెంట్ మాత్రం డిస్కస్ చేస్తాం. ఇది ఇంపార్టెంట్ అండి. డిఫెన్స్కి ఎంత కేటాయించాలంటే 4,50,000 కోట్లు. నెక్స్ట్ రూరల్ డెవలప్మెంట్కి 2,65,000 కోట్లు. నెక్స్ట్ అగ్రికల్చర్ అండ్ అలైడ్ సెక్టర్కి 1,50,000 కోట్లు. నెక్స్ట్ హోమ్కి 1,50,000. ఇవన్నీ అసెండింగ్ ఆర్డర్ డిసెండింగ్ ఆర్డర్ అడుగుతారు. నెక్స్ట్ ఎడ్యుకేషన్కి 1,25,000 కోట్లు. IT and టెలికామ్కు 1,16,000, హెల్త్కి 1,89,000, ఎనర్జీకి 1,68,000 కోట్లు, సోషల్ వెల్ఫేర్కి 56,000 కోట్లు, కమర్షియల్ ఇండస్ట్రీకి 47 కోట్లు. ఈ ఓన్లీ ఈ పీడిఎఫ్ అంటే ఈ పిక్ నుంచి వెళ్ళి మన గ్రూప్ 3లో 2 మార్క్స్ వచ్చినాయి. సో ఈసారి కూడా ఖచ్చితంగా ఒకటి మార్క్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ ట్యాక్స్ స్లాబ్స్ అండి, ఇది ఖచ్చితంగా వస్తుంది చూడండి గ్రూప్ 2లో. సో 0 నుంచి వెళ్ళి చూడండి, 0 నుంచి వెళ్ళి 3, నెక్స్ట్ సారీ ఒక నిమిషం, 0 నుంచి 3 లక్షల మధ్య ఆదాయం ఉంటే వాళ్ళకు ఎటువంటి అంటే పర్సనల్ ఇన్కమ్ అనేది ఇన్కమ్ ట్యాక్స్ అనేది పడదు. 3 నుంచి 7 లక్షల మధ్య ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ వచ్చేసి 5% ఉంటుంది. 7 నుంచి 10% 10 లక్షల మధ్య ఉంటే 10% ఉంటుంది. 10 నుంచి 12 లక్షల మధ్య ఉంటే 15% ఉంటుంది. 12 నుంచి 15 లక్షల మధ్య ఉంటే 20% ఉంటుంది. సో 15 లక్షల కంటే ఎక్కువ ఉంటే 30% ఉంటుంది. ఇటు ఈ ఇవి ఇచ్చి ఇటు ఇవి ఇచ్చి మ్యాచ్ the ఫాలోయింగ్లో అడుగుతాడు కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. మొన్నోడు అడిగినాడు గ్రూప్ 3లో రూపాయి కమ్స్ రూపాయి గోసు, ఇది ఇంపార్టెంట్. రూపాయి కమ్స్ చూద్దాం, ఒక రూపాయి ఇండియన్ గవర్నమెంట్కి ఎట్లా వస్తుంది. ఒక రూపాయి మనకు అంటే ఒక రూపాయి ఎక్కడెక్కడ వస్తుంది అంటే హైయెస్ట్ వచ్చేసి బ్యారెంగ్స్ అంటే అప్పుల నుంచి మనకి 27% వస్తుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకు ఇన్కమ్ ట్యాక్స్ నుంచి 19% వస్తుంది రెండో ప్లేస్లో. మూడో ప్లేస్లో GST and other taxes నుంచి మూడోది 18%. నెక్స్ట్ కార్పొరేషన్ ట్యాక్స్ వచ్చేసి మనకు 17% నెక్స్ట్ ఉంది. దాని తర్వాత మనకు నాన్ ట్యాక్స్ రెవెన్యూస్ వచ్చేసి 9%. తర్వాత యూనియన్ ఎక్సైజ్ వచ్చేసి 5%. ఇది టాప్ అన్నట్టు, ఇవన్నీ గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ రూపాయి గోస్, రూపాయి ఎట్లా పోతుంది, రూపాయి ఎట్లా పోతుందంటే చూడండి, హైయెస్ట్ రూపాయి వచ్చేసి మనకు స్టేట్ షేర్ ట్యాక్స్ అంటే స్టేట్లకు ఇచ్చేది ఎంత 21%. రెండోది ఏంటి ఇంట్రెస్ట్ పేమెంట్స్కి 19% ఇస్తారు. నెక్స్ట్ ఏముంది మనకు చూసుకుంటే ఇక్కడ ఉంది చూడండి, ఈ రెండు ఫైనాన్స్ కమిషన్ అదర్ ట్రాన్స్ఫర్మేషన్ 9%, other expenditure కూడా 9%. <coughs> నెక్స్ట్ సారీ చిన్న మిస్టేక్ అయింది చూడండి. స్టేట్ షేర్స్ వచ్చేసి 21%, ఇంట్రెస్ట్ పేమెంట్కి అంటే అప్పులు కట్టడానికి 19%, నెక్స్ట్ సెంట్రల్ సెక్టర్ స్కీమ్స్కి 16%, next other expenses and finance కమిషన్కి 9% ఇస్తున్నారు. నెక్స్ట్ సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్కి 8%, అదేవిధంగా డిఫెన్స్కి కూడా 8%, సబ్సిడీస్కి 6%, పెన్షన్కి 4%. ఇట్లా రూపాయి వస్తే రూపాయి అట్లా పోతుంది. ఇవన్నీ ఇట్లకెళ్ళి ఖచ్చితంగా 4 మార్కులు వస్తాయి.